jagan రికార్డు బద్దలు కొడదాం అనుకున్నాడు.
అవును.
jagan రికార్డు ఇప్పట్లో బద్దలు కొట్టడం లోకేష్ వల్ల కాలేదు.
హ్మ్.
ఎందుకని ఇప్పుడు మూడు వేల వంద దగ్గర ఈయన ఆయన పోతున్నాడు, ఆయన మూడు వేల ఏడు వందలు మూడు వేల ఎనిమిది వందలు ఉన్నాడు.
అయినా ఇంకో ఇంకా టైం ఉంది కదా! ఇంకో నెల తిరగచ్చు కదా! ఇప్పుడు అంత హడావుడిగా ఎందుకు ముగించేయడం?
అంటే చంద్రబాబు ఇప్పుడు ఏమైపోతుందంటే బాబు మీద ప్రెషర్ పెరిగిపోతుంది.
హ్మ్.
పక్కన జైలు నుండి వచ్చాక హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, రెండో పక్కన ఈ అభ్యర్థులు వీళ్ళు అడ్డు తిరిగేవి ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు సీట్లు ఇస్తే ఎదురు తిరిగేవి ఉంటాయి, గొడవలు ఉంటాయి, గందరగోళాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరినీ పిలిచి మాట్లాడుతుంటే చంద్రబాబుకి ఓపిక చాలకపోవచ్చు.
హుహు. హ్మ్.
ఆ పనంతా లోకేష్ చూస్తాడు. ఇప్పుడు ఓ రకంగా పార్టీని నడిపించేది లోకేష్.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే భవిష్యత్తులో ఇక మళ్ళీ లో లీడర్ లేడన్న లోటు చూపించకుండా ఉండటం కోసం.
అలా అనుకుంటే ఓ పక్క పార్టీ నడుపుతూ, ఓ పక్క జనాల్లో నడుస్తూ మొన్న ఆయన పాదయాత్ర చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అప్పుడెవరు ఇంకొకళ్ళు పార్టీని నడిపే బాధ్యతలు అంటే పేరుకి ఉన్న ఆ!
అంటే వాళ్ళ నాన్న లేడు కాబట్టి, వీళ్ళ నాన్న ఉన్నారు కదా, కాబట్టి నాన్న దగ్గర నుంచి వారసత్వం తీసుకోవాలనుకుంటున్నాడు ఈయన అధికారికంగా.
హ్మ్. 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 అంటే ఇప్పుడేమైనా తీసేసుకుంటారా ఏంటి ఒకవేళ?
అంతే కదా. ఇప్పుడు ఈసారి గెలిస్తే కనుక మేబీ వన్ ఇయర్ పవన్ కళ్యాణ్కి ఇస్తారు, one one and half year.
ఇప్పుడే హ్మ్. హ్మ్.
ఆ తర్వాత లోకేష్ని సీఎం చేస్తారు.
హుహు.
మరి అయితే లేకపోతే చంద్రబాబు ఒక ఏడాది సీఎంగా ఉండి పవన్ కళ్యాణ్ ఒక ఏడాది సీఎంగా చేసి మూడేళ్ళు లోకేష్ని సీఎంగా చేయొచ్చు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
అట్లుంటుంది.
అంటే ముందే ప్రకటించేస్తారా? ఆ ప్రకటన కూడా?
చెప్పకపోవచ్చు అది.
హ్మ్.
అట్లా చెప్తే ఓట్లు తేడా వస్తాయనే భయం ఉంది.
ఎందుకంటే ఇప్పటికే తెలంగాణలో కేటీఆర్ సీఎం అని ప్రకటన చేసుంటే బీఆర్ఎస్ గెలిచేదేమో అనేది కొంతమంది మాట్లాడుతున్న మాట. రేపొద్దున్న లోకేష్‌ని సీఎం చేస్తానన్నారు కాబట్టి ఓడిపోయారు. ఆ ప్రకటన చేయకుండా ఉంటే బావుండని చెప్పుకోవాల్సి వస్తదేమో అనేది కొంతమంది చెప్తున్నారు.
అందుకోసమే ముందు చెప్పట్లే ఇక్కడ.
హ్మ్.
అక్కడైతే కేటీఆర్ని చేసుంటే గెలిచేవాడు, ఇక్కడ చెప్తే ఓడిపోతారు.
అక్కడ చెప్పకపోవడం వల్ల ఓడారు. ఇక్కడ చెప్తే ఆ!